దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృపా, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృపా, అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృపా. పర్వతములు తొలగినను మేటలు తత్తరిల్లినా, పర్వతములు తొలగినను మేటలు తత్తరిల్లినా, నా కృపా నిన్ను వీడదాని అభయమిచ్చితివే, నా కృపా నిన్ను వీడదాని అభయమిచ్చితివే. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృపా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడునుగాక. మరి ఒక నూతన దినంలో మనందరినీ సజీవులుగా నిలబెట్టిన యేసుక్రీస్తు ప్రభుకు మహిమ కలుగునుగాక. Heavenly Light Ministries పరిచర్య తరపున Pastor Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఉదయకాలము మరి పరిచర్యకు సహకరిస్తూ ప్రోత్సాహపరుస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యమును మనం చదువుకుందాం.
మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతును. ఆమేన్, హల్లెలూయా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, లేకపోతే ఒక దేశమును కాదు, ప్రపంచంలో ఉన్న ప్రయాసపడి మా భారము మోస్తున్న ప్రతి జనమునకు దేవుడు ఈ పిలుపునిస్తున్నాడు. హల్లెలూయా. ఈ లోకమంతా ప్రయాసపడుతూ ఉంది. సూర్యుడు ఉదయించిన మొదలుకొని సూర్యుడు అస్తమించి రాత్రి వేళ కూడా ప్రజలందరూ, మానవులందరూ ప్రయాసపడుతూనే ఉంటారు. ఎంత ప్రయాసపడతారంటే చెప్పలేనంత ప్రయాసపడుతూ ఉంటారు. అందుకనే సొలొమోను భక్తుడు ప్రసంగి గ్రంథంలో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. చూడండి, మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము. సూర్యుని కింద జరుగుచున్న క్రియలన్నిటిని నేను చూచి తిని అవన్నీ వ్యర్థమే. హల్లెలూయా. అన్ని ఒక్కడు గాలికి ప్రయాసపడుచున్నట్టున్నవి. మానవులందరూ ఎలాగ ప్రయాసపడుతున్నారంట? గాలి కోరు గాలి ఏ విధంగా అయితే వెళ్తూ ఉందో, గాలి ఏ విధంగా అయితే ప్రయాణము చేస్తుందో, వారును కూడా వారి వ్యక్తిగత జీవితాల్లో ప్రయాసపడుతూ ఉన్నారు. దేని నిమిత్తం ప్రయాసపడుతున్నారో తెలీదు, ఎందు నిమిత్తం ప్రయాసపడుతున్నారో తెలీదు, దేనికోసము ప్రయాసపడుతున్నారో కూడా తెలియకుండా వారి జీవితం అంతా ప్రయాసముతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదానా. హల్లెలూయా. చూడండి, ప్రయాసపడి ఏం చేస్తున్నాడంట? గాలివాన చేత కొట్టబడి ఉన్న వారలారా. ఈ ఉదయకాలం దేవుడి వాగ్దానముతో లేకపోతే శ్రేష్టమైన భాగంతో మనతో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడుచు ఉన్నాం. ఉదయం మొదలుకొని రాత్రి నిద్రపోయేంత వరకు అంత ప్రయాస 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 పడుతూనే ఉంటాము, భారం మోస్తూనే ఉంటాము. కానీ మనకి ఎక్కడ విశ్రాంతి కానీ, నెమ్మది కానీ, ఎక్కడ ప్రశాంతత కానీ మనం పొందుకోలేని స్థితిలో ఉన్నాం. చూడండి, అంటే మనిషి ప్రయాస పడుతున్నాడు కానీ నెమ్మది లేదు. మనిషి ప్రయాస పడుతున్నాడు కానీ జీవితంలో ఎక్కడ ప్రశాంతత లేదు. మనిషి ప్రయాస పడుతున్నాడు కానీ తన జీవితంలో ఎక్కడ శాంతి సమాధానం లేదు. అంటే భారం మోస్తూ ఉన్నాడు, మోస్తూ ఉన్నాడు. పాప భారం కావచ్చు, శాప భారం కావచ్చు, లోక సంబంధమైన శ్రమల భారం కావచ్చు, లోక సంబంధమైన కుటుంబ భారాలు కావచ్చు, లోక సంబంధమైన ఉద్యోగ భారాలు కావచ్చు, అనేక భారాలు మోస్తూ శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మానవుడు ఏమైపోతున్నాడంటే దిగజారిపోతూ కృంగిపోతున్న స్థితిలో ఉన్నాడు. ఇదే కాలము మనము కూడా అలానే ఉన్నామా? శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా కృంగిపోతూ దుఃఖముతో బాధతో ఉన్నామా? చూడండి, జీవితం అంతా వేసారిపోతుంది. జీవితం అంతా ఏమంటారు చాలా భయంకరమైన ఏమంటారు కృంగిపోతున్న స్థితిలో ఉంది. ఈ పరిస్థితిలో దేవుడు మనతో అంటున్నాడు, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. అబ్బా, హృదయమంతా భారముతో ఉండిపోయింది, జీవితమంతా భారముతో ఉండిపోయింది. నా ప్రతి దినము, ప్రతి నిమిషము, ప్రతి గడియ భారముతో నిండిపోయింది. ఈ సమయంలో దేవుడు నన్ను వచ్చి ఒక మంచి ఆదరణ మాటతో, ఓదార్పు మాటతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీకు విశ్రాంతినిస్తాను నా ప్రియ కుమారుడా, కుమార్తె, నేను నీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, మనం అందరం ప్రయాసపడుతూ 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 ఉంటే దేవుడు మన దగ్గరకు వచ్చి నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. హల్లెలూయా. నువ్వు ఆయన దగ్గరికి రాలేదు, కానీ ఆయనే నీ దగ్గరకు వచ్చాడు. చాలాసార్లు మనకి ఈ సత్యం అర్థం కాదు. దేవుని దగ్గరకు మనం వెళ్ళాలి, దేవుడి దగ్గరకు మనం వెళ్ళి మనం భారం తీసివేయమని అడగాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి, దేవుడే మన దగ్గరకు వచ్చి మనకొక ధన్యకరమైన జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుచూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రయాసపడుతూ ఉన్నావు, భారం మోస్తూ ఉన్నావు, నేను నీ దగ్గరకు వచ్చాను, నేను నీకు విశ్రాంతినిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఒక చిన్న ఉదాహరణ నేను మీకు వాక్యంలో సెలవిస్తానండి. లూకా సువార్తలు మనం చూస్తే ఐదో అధ్యాయం ఐదో వచనంలో, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి. హల్లెలూయా. చూడండి ఏం చేశాడంట, రాత్రంతా సీమోను, యాకోబు, ఆంద్రయ, యోహాను, లేకపోతే అక్కడున్న జాలరులు రాత్రంతా ప్రయాసపడ్డారు గలిలయ సముద్రంలో. కానీ వారికి ఒక్క చేప కూడా వారికి ఏం కాలేదు చెప్పండి, వారు పొందుకోలేకపోయారు. ఒక్క చేపను కూడా వారు పట్టుకోలేకపోయారు. రాత్రంతా ప్రయాసపడ్డారు. దేని కొరకు? చేపలు పట్టడానికి. ఆ రాత్రి వేళ వారికి సాధ్యపరచబడలేదు. వారు ఎంతో నైపుణ్యం కలిగిన జాలరులు, ఎంతో ఏమంటారు అనుభవం కలిగిన జాలరు వారు. కానీ వారి వల్ల కాలేదు, వారి వల్ల అది సాధ్యపరచబడలేదు ఆ రాత్రి వేళ. కానీ అటు తర్వాత ఉదయకాలమందు ప్రభు ఆ దోణి మీద కూర్చుండి వారికి వాక్యము బోధించిన తర్వాత, వాక్యమును ప్రకటించిన తర్వాత, ఆ వాక్యము అయిపోయిన తర్వాత సీమోన్తో అంటున్నాడు, కొద్ది నీ ఓడను, నీ దోణను కొంచెం లోతుగా నడిపించు అని అంటే సీమోన్ అంటున్నాడు, నా ఏలినవాడా, నా ప్రభువా, నా రక్షకుడా, రాత్రంతా ప్రయాసపడ్డాను, కానీ నీ మాట చొప్పున, చూడండి, నాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున ఏం చేస్తాను? వలలు వేస్తాను అని ఆయనతో చెప్పాను. హల్లెలూయా. చూడండి, రాత్రంతా ప్రయాసపడ్డాము, నాకేమీ దొరకలేదు, కానీ నీ మాట చొప్పున నేనేం చేస్తాను? వలలు వేస్తాను. అది దేవుడు మాటలో ఉన్న భరోసా. హల్లెలూయా. దేవుని మాటలో ఉన్న ఆశీర్వాదము, దేవుని మాటకు లోబడితే వచ్చే ధన్యత, దేవుని మాటకు విధేయత చూపిస్తే పొందుకోబోతున్న అద్భుతము, చూడబోతున్న ఆశ్చర్యము. సీమోనుకు తెలియదా? నేను వల వేస్తే నాకు ఎక్కడ చేపలు పడతాయి, ఏ సమయం లేస్తే ఏ చేపలు పడతాయి అని సీమోనుకు ఎంతో అనుభవంతో ఉన్నవాడు. కానీ ఆయన అనుభవాన్ని, అతనుకున్న నైపుణ్యతను, అతనుకున్న వాటన్నిటిని పక్కబెట్టి వేసి ప్రభు వైపు, ప్రభు మాటకు విధేయత చూపించాడు. నీవు నేను ఈ లోకంలో ప్రయాసపడుతున్నాము ఆశీర్వాదం కొరకు. ఈ లోకంలో నీవు నేను ప్రయాసపడుతున్నాము. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యము చేయాలి అంటే మన ప్రయాసను పక్కకు పెడదాం, మన భారమును పక్కకు పెడదాం, ఆయన మాటకు విధేయత చూపిద్దాం. ఆయన ఏమంటున్నాడంటే నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. ఎట్లా వస్తుంది ఆ విశ్రాంతి? ఆయన మాటకు విధేయత చూపించినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన మాట చెప్పినది చెప్పినట్టు చేస్తే మన జీవితాలకు విశ్రాంతి మనం తప్పకుండా పొందుకొని తీరుతాము. హల్లెలూయా. విశ్రాంతి అంటే అర్థమేంటో తెలుసా? నెమ్మది కలిగి ఉండటము, ప్రశాంతత కలిగి ఉండటము, సమాధానం కలిగి ఉండటము, అన్ని విషయాల్లో మనకు సమృద్ధి కలిగి ఉండటము. హల్లెలూయా. ఆ నిజమైన విశ్రాంతిని దేవుడు ఈ ఉదయకాలం ఇస్తానంటున్నాడు. నీకు ఇస్తానంటుంటే నువ్వు తీసుకోవటానికి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? ఎందుకు నీవు ఆ విశ్రాంతిని తీసుకోవటానికి ఇష్టపడట్లేదు అంటే నువ్వు దేవుని మాటకు లోబడటానికి ఇష్టపడట్లేదు కాబట్టి, దేవుని మాటకు విధేయత చూపించడం నీకు ఇష్టపడట్లేదు కాబట్టి దాన్ని బట్టే నువ్వు విశ్రాంతిని పొందుకోలేకపోతున్నావు. చూడండి, దేవుడు డైరెక్ట్గా విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. ఎలా ఇస్తానంటున్నాడు? నా మాటకు విధేయత చూపించు, నా మాటకు లోబడు, నేను చెప్పినది చేయి, అప్పుడు నీ జీవితంలో విశ్రాంతి నేను మీకు దయచేస్తాను అంటే మనకేందంటే విశ్రాంతి వద్దు. ఎందుకు వద్దు అంటే ఆయన మాటకు లోబడటం మనకు ఇష్టం లేదు, ఆయన మాటకు విధేయత చూపించడం ఇష్టం లేదు, ఆయన చెప్పినది చెప్పినట్టు చేయటం మనకు ఇష్టం లేదు. కాబట్టే ఈ లోకంలో మనము ప్రశాంతతను, లేకపోతే విశ్రాంతిని, లేకపోతే నెమ్మదిని, లేకపోతే సమాధానమును మనము పొందుకోలేకపోతూ ఉన్నాము. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు ఎంత ప్రయాసపడ్డా, ఎంత కష్టపడ్డా దానికి విలువ కానీ, దానికి ఏమంటారు నువ్వు పడ్డ కష్టానికి ఆ ప్రతిఫలం నువ్వు పొందుకోపోవచ్చేమో, కానీ క్రీస్తునందు నువ్వు పడే ప్రయాస ఖచ్చితంగా నువ్వు ప్రతిఫలం పొందుకుంటావు. హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి ఎన్నటికీ ఆసక్తులై ఉండుడి. హల్లెలూయా. దేవుని యందు ప్రయాస పడితే దాని ప్రతిఫలము, దాని బహుమానము, దాని జీతము నీవు నేను తప్పకుండా పొందుకుంటాము. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు ఎంత ప్రయాసపడ్డా దానికి ప్రతిఫలం ఉండదు, దానికి జీతం ఉండదు, దానివల్ల నీకు వచ్చిన ప్రయోజనం లేదు. కానీ క్రీస్తు కొరకు, సువార్త కొరకు, రక్షణ వాక్యము కొరకు నువ్వు ప్రయాసపడితే, నిత్య జీవం కొరకు నువ్వు ప్రయాసపడితే నీకు పరలోకంలోతో పాటు భూలోకంలో కూడా నూరంతలమైన ప్రతిఫలం దేవుడు దయచేయబోతున్నాడు. పరలోకంలో మాత్రమే కాదండి, భూమి మీద కూడా దేవుడు నీకు నూరంతల ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు ఇచ్చేది కేవలము పరలోకంలో అని కొంతమంది బోధిస్తున్నారు. కాదు కాదు, భూమి అందు కూడా దేవుడు నీకు నాకు సంపూర్ణమైన ప్రతిఫలము దేవుడు దయచేయబోతున్నాడు. అందుకు నువ్వు ఎలాగుండాలి తెలుసా? కదలని వారిగా ఉండాలి, స్త్రీలుగా ఉండాలి. ప్రభు కార్యా కార్యాభివృద్ధి కార్యములందు ఎల్లప్పుడూ ఆసక్తి కలిగిన వాడివై ఉండాలి. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాటను గమనించండి. ఈ లోక సంబంధ ప్రయాసలు పక్కకు పెట్టండి. ఆత్మ సంబంధమైన, సిలువ సంబంధమైన ప్రయాసను, సిలువ సువార్త సంబంధించిన ప్రయాసను మనము తీసుకొని ముందుకు వెళ్తే దాని ప్రతిఫలము ప్రతి ఒక్కరము పొందుకుంటాము. కాబట్టి ఈ ఉదయకాలం ఆయన సన్నిధిలో నీతో నాతో మాట్లాడుతున్నాడు, నేను మీ విశ్రాంతిని కలగ చేస్తాను. ఆమేన్. నీ విశ్రాంతి కావాలి అనుకుంటే సీమోను పేతురు విధేయత చూపించి లోబడి ఆయన చెప్పినది చెప్పినట్టు నువ్వు చేస్తే నీ జీవితంలో విశ్రాంతిని చూస్తావు. ఆయన కొరకు నువ్వు ప్రయాసపడితే ఆయన నీకు భూమి అందును పరమందును నూరంతల ప్రతిఫలం దేవుడు దయచేయబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ నూతన దినములో నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. ఈ లోకంలో అనేక విషయాలు మేము ప్రయాసపడుతున్నాము, భారాలు మోస్తున్నాము, కానీ వాటి వల్ల మాకు ఎటువంటి ప్రయోజనము కానీ, ఎటువంటి మేలు కానీ, ఎటువంటి ఆశీర్వాదం కానీ మేము పొందుకోలేకపోతున్నాం. ప్రభా, దానివల్ల మాకు ఎటువంటి లోకంలో సరి అయిన ప్రభా ప్రతిఫలాన్ని మేము పొందుకోలేకపోతున్నాం. కానీ నువ్వు అంటున్నావు, నా కొరకు ప్రయాసపడు, నా కొరకు నువ్వు నా సిలువ భారాన్ని మోయి, నేను నీకు నూరంతల ప్రతిఫలము భూమి అందును పరమందును నేను మీకు దయచేస్తానంటున్నావు. నేను మీకు విశ్రాంతిని దయచేవాడను, సీమోను పేతురికి ఇచ్చి ఉన్నాను, మీకు కూడా నేను ఇస్తాను అంటున్నారు. నా మాటకు విధేయత చూపించండి, నా మాటకు లోబడండి, నేను చెప్పినది చెప్పినట్టు మీరు లోకంలో చేస్తే మీ జీవితాలు ప్రభా విశ్రాంతితో నింపుతానని వాగ్దానం చేస్తున్నాం. ఆ వాగ్దానము వింటున్న వారి జీవితాలు నెరవేర్చబడును గాక. ఈ లోకంలో ప్రభా ప్రయాసపడినట్టు కాకుండా తండ్రి నీ కొరకు ప్రయాసపడటానికి సహాయం చేయండి, మీరు మహిమ పొందండి. ప్రభా గాలి కొరకు మేము ప్రయాసపడుతున్నాం, గాలి ప్రయా గాలికై మేము ప్రయాసపడినట్టు కాకుండా ప్రభా మేము పడే ప్రయాసకు విలువ ఒక అర్థం ఉండటానికి మాకు కృప చూపించమని అడుగుతూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే Heavenly Light Ministries పరిచర్యకు మీరు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకున్నా, డొనేషన్ చేయాలనుకున్నా, ఆఫరింగ్స్ సెండ్ చేయాలనుకున్నా మేము డిస్ప్లే మీద స్కానర్ని అప్లోడ్ చేశాము. ప్రతి ఒక్కరూ ప్రోత్సహించబడిన వారు, దేవుని ఆత్మచేత ప్రోత్సహించబడిన వారందరూ దయచేసి మరి ఆఫరింగ్స్ కట్టాల్సిందిగా నేను తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.